ఈరోజు పార్లమెంటరీ సెంటర్ హాల్లో న్యూఢిల్లీలో మోడీ గారు pawan kalyan గారి గురించి మాట్లాడారండి. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారిని ఎంతో గొప్పగా పొగిడారు. పొగడం ఇన్ the sense, అతను తన యొక్క శక్తియుక్తులు ఉపయోగించి ఆంధ్ర రాష్ట్రంలో ఎటువంటి ఘన విజయం సాధించాడో దాని గురించి ప్రస్తావిస్తూ మోడీ గారు పవన్ అంటే pawan kalyan, పవన్ ఒక గాలి, పవన్ అంటే పవనం కదా, గాలి కాదు. పవన్ అంటే ఒక, pawan kalyan అంటే ఒక తుఫాను, తుఫాన్ లాంటి మన వ్యక్తి అంత గొప్పగా తుఫాన్ ఎంత కకావికలం చేస్తుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి అంత గొప్ప విజయం సాధించిన కారకుడు pawan kalyan. ఆంధ్రప్రదేశ్ లో అద్భుత విజయం సాధించామంటే అదే కారణం. మీరు గ్రహించండి తెలుగు సోదరులారా, తెలుగు ప్రజలారా. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో కూటమి గెలుపుకే కాకుండా pawan kalyan గారి వలన ఢిల్లీలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్య కారకులు pawan kalyan గారిని. ఎందుకనంటే చెప్తున్నాను నేను, అది మోడీ గారు గ్రహించారు. యాక్చువల్ గా తెలుగుదేశం పార్టీతో భారతీయ జనతా పార్టీకి వెళ్లాలనే ఉద్దేశం లేదు. కానీ pawan kalyan గారి పట్టుపట్టి ప్రతిపక్ష వాడు చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి గెలవకూడదు, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు గెలిస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఇంకా నాశనం అయిపోద్ది, కనుక ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని గెలవనివ్వకూడదని ఒక కృత నిశ్చయంతో బీజేపీ పెద్దల్ని బతిమాలి బామాలి వాళ్ళు ఎన్ని మాటలన్నా పడి చాలా రిస్క్ తీసుకుని తల వంచుకుని తగ్గి వాళ్ళు మీరు ఏమన్నానన్నా సార్ నమస్కారం పెడుతున్నాను, దయచేసి ఒప్పుకోండి అని అలా ఒప్పించి వచ్చాడు pawan kalyan. అంత కష్టపడి ఒప్పించబట్టే ఈ రోజున మన యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క 20 ఎంపీ స్థానాల వల్లనే ఈ రోజున మనం మెజార్టీగా మనం మోడీ గారికి అండగా ఉన్నాం మనం. అది మామూలు విషయం కాదండి. ఈ రోజున pawan kalyan గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా ఆంధ్రప్రదేశ్ అన్నా ఒక ప్రత్యేకమైన అభిమానం మోడీ గారికి కలిగిందంటే కారణం pawan kalyan గారు. ఖచ్చితంగా ఈ యొక్క గొప్ప విజయం వలన మన ఆంధ్రప్రదేశ్కి మంచి రోజు వచ్చాయని నేను భావిస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే అంత దేశం అంతా pawan kalyan గారి వైపు చూసి శభాష్ pawan kalyan గారు చెప్తుంటే ఈ యొక్క వైసీపీ యదవులు ఎంత దారుణంగా మాట్లాడారండి. ఈ యొక్క లఫూట్లు అనాలి pawan kalyan అంటుంటారు అప్పుడు వైసీపీ లఫ వీళ్ళందరూ ఎంత దారుణంగా మాట్లాడారండి. అసలుకి ఏమన్నా అర్థం ఉందా అండి వీళ్ళకి? మరి చూడండి, మీరు మీ యొక్క జగన్మోహన్ రెడ్డి మోడీ గారు నమస్కారం పెట్టి కాళ్ళకి దండం పెట్టి, అమ్మా అయ్యా నా కేసులు కాదు చూసుకోండి సార్, వాళ్ళు మా వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకండి సార్, సిబిఐలతో కాదు చూడండి సార్ అని చెప్పుకోవడం తప్పితే ఎప్పుడైనా ఇలా మాట్లాడించుకున్నాడా? That is pawan kalyan. నిజంగా pawan kalyan గారి గొప్పతనం గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మోడీ గారు చెప్పారు. ముఖ్యంగా మోడీ గారితో పాటు janasenaparty అధ్యక్షుడిగా pawan kalyan గారిని చేరుగా ఒక ఆసనం మీద కూర్చోబెడితే ప్రత్యేకమైన ఆహ్వానితుడిగా ఆయన కూర్చోపెట్టి ఆ చెప్తున్నారని వాళ్ళు సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఆకర్షణ గల నాయకుడు pawan kalyan అని చెప్పారండి. ఎందుకు చెప్తున్నాను, ఇంత గొప్పగా నేషనల్ మీడియా కావచ్చు, నేషనల్ ఛానల్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, pawan kalyan గారిని ఒక ఎంతో మంచి వ్యక్తి, భారతదేశం, భారత మాత పట్ల, భారతీయ ప్రజల పట్ల మక్కువ ఉన్న వ్యక్తి, ఈ ప్రజల కోసం పాటుపడే వ్యక్తి అని వాళ్ళు చెప్తూ ఉంటే అసలుకి కళ్ళ ఉంట నీళ్లు కారినాయి నాకు. అంత గొప్పగా ఉంది వాళ్ళ ఈరోజు మీటింగు. నిజంగా pawan kalyan గారిని నేను ఉట్నే అనలేదు సార్, ఆయన్ని కారణ జన్ముడని. pawan kalyan గారు నిజంగా కారణ జన్ముడు. ఆయన ఏ జన్మలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుణ్యం చేసుకుంది కనుకే ఆయన ఈ యొక్క తుచ్చమైన, నీచమైన, లుచ్చమైన ఎదవలందరూ కలిసి ఎన్ని మాటలన్నా కూడా పట్టించుకోకుండా ప్రజలకు సేవ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఆ మాటలన్నీ భరించి అందులకు భగవంతుడు ఆయనకి గొప్ప విజయాన్ని అందించాడు. ఆ విజయంతో ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అటు భారతదేశంలో కూడా ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయంటే దానికి కారకులు pawan kalyan గారిని. నేను చెప్పడం కాదండి, మోడీ గారే చెప్పారు. ఒకసారి కావస్తే ఈరోజు పార్లమెంట్ హాల్లో మోడీ గారు ఉపన్యాసం వినమని మిమ్మల్ని అందరూ కోరుతున్నాను.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।
అలాగే మిగతా వ్యక్తులు కూడా మాట్లాడారు, అవి కూడా వింటే మీకు తెలుస్తుంది pawan kalyan గారి యొక్క గొప్పతనం. తెలుగు గమనించండి. ఇలాగే మంచి వ్యక్తి అయిన pawan kalyan గారిని మీరు అందరూ ముందు ముందు కూడా అద్భుతంగా సపోర్ట్ చేస్తూ వారి చేత మనం మంచి పనులు చేయించుకుంటూ ముందుకు సాగుతూ వెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, భారత్ మాతా కీ జై, జై హింద్.